ఇవాళ ఇక్కడికి వచ్చిన అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, ఒక పూట తిన్నా తినకపోయినా, ఒక మంచి డ్రెస్ వేసుకున్నా వేసుకోకపోయినా, ఓ పండుగ చేసుకున్నా చేసుకోకపోయినా, మీ అందరికీ రెండు చేతులు జోడించి కోరుతా ఉన్నా, ప్రతి బలహీన వర్గాల బిడ్డ వాళ్ళ పిల్లల్ని గట్టిగా మంచిగా నాణ్యమైన విద్యను అందించి చదువుకొని ప్రయోజకులుగా చేసే అంశం కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దని సందర్భంగా కోరుతున్నా. ఒక ఇంట్లో చదువుకుంటే ఆ కుటుంబం ఏ విధంగా ముందుకు పోతుందో ఇలా చదువుకున్న కుటుంబాలను చూస్తే మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఏమని మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, మీ మీ పిల్లల్ని చదువుకు సంబంధించి ఎక్కడ కూడా ఎంత కష్టమైనా నిర్లక్ష్యం చేయొద్దని సందర్భంగా కోరుతా ఉన్నా. అందుకే ఇలా ఒక బలహీన వర్గాల మంత్రిగా కుల వృత్తులకు సంబంధించి చేసుకుని కులాల యొక్క కార్పొరేషన్లు ఏర్పాటు చేసినాం. వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ఉపాధి అవకాశాలు కావచ్చు, సాంకేతికపరమైన మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా వృత్తులు మారడం కావచ్చు. ఎందుకంటే మారుతున్న కాలానికి అనుగుణంగా గతంలో ఉన్న వృత్తులన్నీ సాంకేతికతగా మారిపోతా ఉన్నాయి. వాటిని ఏ విధంగా శిక్షణ పొందాలి, ఏ విధంగా ఉపాధి అవకాశాలు పెంపొందించుకోవాలి, అంతేకాక ఇంకా ఏ విధంగా ముందుకు మన వర్గాలు ముందుకు పోతాయని ఆలోచన చేస్తా ఉన్నా. ఇవాళ ఈ కార్పొరేషన్ ఏర్పాటు తొలి అడుగు. దీని తర్వాత వారిని ఆర్థికంగా ఎదుగజేయడానికి ప్రణాళికలు మీరు కూడా కోరుతా ఉన్నారు. ఇలా సంఘాలుగా కార్పొరేషన్లుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భవిష్యత్తులో ఆర్థికంగా ఆయా కులాలు ఎదగడానికి ఏ ప్రణాళిక చేస్తుందో నాకు కూడా నేర్పమని చెప్పి కోరుతాను, అవగాహన చేయమని కోరుతా ఉన్నా. నాకే అన్ని తెలుసు నేను అనుకుంటానే ఇవాళ ఏర్పడినటువంటి కార్పొరేషన్తో పాటుగా కొంతమందికి తెలవక రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ ఉంది, కార్పొరేషన్ లేదు. Corporation federation there is no rule of difference. ఎవరైతే చేయాలనుకున్నాడో చేసేవాడు వడ్డించేవాడు మనవాడైతే మాలు మూల కూర్చున్నాడు పులుగు పక్క పడుతుందట. వడ్డించేవాడు మనవాడైతే మూల బంతిన కూర్చుంటే కూడా పూలు పక్క పడుతుందట. అట్లనే ఇవాళ నేను మీ మనిషిని ఈ వర్గాల నుంచే వచ్చినా ఇక్కడ ఉండబడేటువంటి పరిస్థితులల్లో తప్పకుండా మన వర్గాలకు న్యాయం చేయడానికి నా గొంతు వినిపిస్తా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చెప్తా ఉన్నా. దయచేసి దానికి సహకారంగా సంఘీభావంగా బలంగా పనిచేయడానికి ఇంకా మీ యొక్క శక్తి నా వెంట ఉంది అనే మాట తెలిస్తే ఇంకా ఎవరు కూడా నిధుల కేటాయింపు కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, కులపరంగా, వృత్తిపరంగా, ఉపాధి పరంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సహకారం చేసే అవకాశం ఉంటుందనే మాట మనం చెప్తున్నాం. అందుకే దయచేసి ఎలా ఈ యొక్క తొలి అడుగును మళ్ళీ అడుగుగా ముందుగా మన యొక్క గమ్యం చేరేదాకా మన వర్గాల ప్రాతినిధ్యం రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా పెరిగి అందుకునేదాకా పోరాటం చేసి ముందుకు పోయే విధంగా మన సంకల్పం ఉండాలని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. కుల వృత్తులకి ముఖ్యంగా ఈ రోజు నన్ను ఆశీర్వదించి మరింత మన వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఒక ఆకాంక్షలతోటి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ ముందు పెరిగిన బిడ్డగా, మీ కళ్ళ ముందున్న విద్యార్థి సంఘ నాయకుడిగా, రాజకీయ కుటుంబం లేకుండా వ్యవసాయ కుటుంబం నుంచి మీ బిడ్డగా ఈరోజు తెలంగాణలో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఈరోజు నా యొక్క కర్తవ్యాన్ని నిర్వహించే సందర్భంగా బలహీన వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు పోతుంటే ఇంకా ముందుకు నడవండి, మన వర్గాలకు న్యాయం చేయాలని, బలో బలోపేతం చేయాలనే ఆలోచనతోటి నన్ను ముందుకు తీసుకుపోతున్నటువంటి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా తప్పకుండా అందరు కూడా ఒక స్ఫూర్తిదాయకమైన ఆశీర్వచనం నాకు దొరుకుతుందని, దీని ద్వారా భవిష్యత్తులో అన్ని వర్గాలకు ఇంకా మరింత న్యాయం చేసే విధంగా శక్తి మీ ద్వారా నాకు వస్తుందని ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నా. ఇప్పటికే నేను చదువుకునే విద్యార్థి దశ నుంచి ఈరోజు రాష్ట్ర మంత్రి అయ్యేదాకా తెరిచిన పుస్తకంగా మీ అందరి కళ్ళ ముందట ఏ విధంగా రోజు రోజు కష్ట నష్టాలను, సమస్యల్ని ప్రజల్లో లీనమై ఏ విధంగా పోరాటం చేస్తున్నానో మీ అందరికీ తెలుసు. ఈరోజు గత ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే పార్లమెంటు సభ్యుడిగా మీ బిడ్డగా మన తాత ముత్తాతలు అంటున్నటువంటి తెలంగాణ ఆకాంక్షను సాధించడానికి పార్లమెంటు వేదికగా గళమెత్తి పోరాడి మీ గౌరవాన్ని కాపాడిన ఆనాడు కూడా ఇవాళ కూడా మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం లోపల, కాంగ్రెస్ ప్రభుత్వం లోపల మంత్రిగా మనం ఎంత జనాభా ఉన్నామో మనకెంత న్యాయం జరగాలని కులగణ సర్వే చేసి తీర్మానం చేసి దాని యొక్క ప్రక్రియను ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. అంతేకాదు, మన పిల్లలు చదువుకునే గురుకులాలకు సంబంధించిన శాఖగా వాటందరికీ కూడా సరి అయిన వసతులతో పాటుగా సొంత భవనాలు నిర్మించి మొన్ననే దాదాపు ఏడు